వీక్షకులందరికీ రథసప్తమి, భీష్మాష్టమి శుభాకాంక్షలు. ఆయనం అంటే దారి, గమనం. సూర్యుడు నడిచే దారి 12 నెలలు ఒక సంవత్సరం అవుతుంది కదా. రెండు ఆయనాలుగా విభజించారు పెద్దలు. ఒకటి దక్షిణాయనం, రెండోది ఉత్తరాయణం. మానవాళికి సూర్యుడు కనిపించేది పగలు, కనిపించనిది రాత్రి. దేవతల విషయానికి వస్తే 6 నెలలు దక్షిణాయనం, మరో 6 నెలలు ఉత్తరాయణం. దక్షిణాయనం అంటే నిండా నిలువు చీకటి అలుముకున్న సమయం. మాఘశుద్ధ సప్తమి నాటి శుభోదయంతో ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ రోజునే సూర్య జయంతి, రథసప్తమి అంటారు. సూర్యుడికి కాశ్యపేయుడు, ఆదిత్యుడు అని పేర్లు. కశ్యపునికి దితి, అదితి అని ఇద్దరు భార్యలు. అదితి కుమారుడు కాబట్టి ఆదిత్యుడు అయ్యాడు. ఇవి కాక భాస్కరుడు, భానుడు, రవి లాంటి పేర్లు ఎన్నో ఉన్నాయి. సూర్యరథానికి 7 గుర్రాలు, అందుకే సప్తాశ్వరథమారూఢం అన్నారు. సూర్యుడు లోకాన్ని తిలకించే నారాయణ స్వామి నేత్రం, అంటే సాక్షాత్తు భగవంతుడే. సూర్యగమనానికి ఉపయోగపడే అశ్వాలు 7. గాయత్రి, బృహతి, ఉష్ణిక్, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి. 7 లోకాలలో జీవులకు 7 రకాల రోగాలను తొలగించే ఆరోగ్య ప్రదాత భానుడు. అవి మన అరిషడ్వర్గాల వలన వచ్చేవి కావు. జన్మ జన్మాంతర వాచిక, మానసిక, కాయక, జ్ఞాన, అజ్ఞాన కారణాల కర్మ ఫలితాల వల్ల వచ్చేవి కూడా. రావణుడితో భీకర పోరులో అలసిపోయిన రాముణ్ణి చూసి దేవతలు కలవరపడ్డారు. అప్పుడు అగస్త్య మహర్షి ప్రత్యక్షమై ఆదిత్య హృదయం చేసినట్లు వాల్మీకి యుద్ధకాండలో ఉంది. ఆదిత్య హృదయం పవిత్రమైంది, సర్వశత్రు వినాశకరమైంది, అక్షయమైనది, పరమౌషధ తుల్యమైనది అంటారు ఆయన. ఆ స్తవంతో శ్రీరాముణ్ణి విజయం వరించింది. రథసప్తమి విశేషాల గురించి భవిష్యోత్తర, మత్స్య పురాణాల్లో ఉంది. ధర్మరాజుకు శ్రీకృష్ణుడు రథసప్తమి విశేషాలు చెబుతారు. ధర్మరాజుకు లభించిన అక్షయ పాత్ర సూర్యప్రసాదమే. రథసప్తమి విశిష్టోత్సవం. తెల్లవారగానే లేచి ఇంటి ముందు రథం ముగ్గు వేస్తారు. తలస్నానం చేసి శుచిగా పూజా ద్రవ్యాలు సేకరించి పాలు పొంగించి క్షీరాన్నం నైవేద్యంగా పెడతారు. స్నానం చేసేటప్పుడు 7 అర్కపత్రాలు అంటే జిల్లేడు పత్రాలను నెత్తిన వేసుకుని చిక్కుడు కాయలు, జిల్లేడు ఆకులు, చిక్కుడు కాయలు, చీపురు పుల్లలు కుచ్చి రథం చేస్తారు. జిల్లేడాకుల మీద పెట్టి అక్షింతలు జల్లి ధూపదీప నైవేద్యాలు భక్తితో సమర్పిస్తే కోట్ల పుణ్యఫలాలు వస్తాయంటారు.
అంటే పరమాన్నాన్ని జిల్లేడాకుల రథంలో పెట్టి సూర్యునికి నైవేద్యం ఇస్తారనమాట. యోగాసనంలో సూర్య నమస్కారాలు కూడా ప్రాధాన్యం ఉంటుంది. లేత ఎండలో కూర్చోవడం, ఉదయించే సూర్యుని చూడడం ఆరోగ్యానికి మంచిది. సూర్యుడు కర్మసాక్షి. కోణార్క్లోని సూర్య దేవాలయంలో, శ్రీకాకుళంలోని అరసవల్లి, తిరుమలలో రథసప్తమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి.
భీష్మ పితామహుడు తను దక్షిణాయనంలో గాయపడి అంపశయ్య మీద విశ్రాంతి తీసుకుంటూ తన ప్రాణాన్ని నిష్క్రమింప చేయడానికి పుణ్యకాలమైన ఉత్తరాయణం కోసం వేచి చూసి రథసప్తమి అయిన తర్వాత అష్టమి నాడు, మాఘమాసం అష్టమి నాడు కాలం చేశారు. అంటే స్వర్గస్థులయ్యారు. అప్పుడు ప్రాణ నిష్క్రమణ చేసుకున్నారు కాబట్టి దాన్ని భీష్మాష్టమి అంటారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయన పేరున తర్పణాలు వదులుతాయి, చాలా మంచిది. కృష్ణుడంతటి వాడే ఏకాదశికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారనమాట. అందుకని భీష్మ పితామహాని అందరూ కూడా తలుచుకోవాలి. భీష్మ పితామహ అంటే కఠినమైన వ్రతం స్వీకరించిన వారు అని అర్థం. నేను పెళ్లి చేసుకోను, సంతానాన్ని కనను, ఈ రాజ్యానికి సేవకులుగా ఉంటానని సవతి తల్లి సత్యవతికి మాట ఇచ్చి కఠినమైన భీష్మ ప్రతిజ్ఞ చేశారు కాబట్టి ఆయన భీష్మ పితామహ అంటారు. అందరికీ మరొక్కసారి భీష్మాష్టమి శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారం.